చెట్లు నాటే కార్యక్రమం చురుకుగా సాగుతున్నది, చూస్తున్నారు కదా. చాలా చిన్న చిన్న చెట్లు వేస్తున్నా. ఏ చెట్లు ఇవి? ఏ చెట్లు ఇవి? ఆ? గన్నేరు చెట్లు కూడా నాటుతున్నారు చూడండి. అంటే గతంలో పెద్ద చెట్లు నాటినారు, ఇప్పుడు చిన్నవి నాటుతున్నారు చూడండి. మొత్తం చకచక పనులు నడుస్తున్నాయి. దేఖో యా చూడండి ఏ విధంగా ఈ చెట్లు ఇవి. గన్నేరు చెట్టు నాటే కార్యక్రమం చాలా ఫాస్ట్ నడుస్తుంది చూడండి. అయితే ఒక వరుసలో ఎన్ని వస్తున్నాయి?
మూడు నాలుగు
మూడన్నా నాలుగు. రైట్, రైట్. చూడండి ఏ విధంగా వీరు నాటుతున్నారో. గన్నేరు చెట్లు.
మీడియానా సార్ ఇది?
చూడండి ఏ విధంగా తవ్వి నాటుతున్నారో వీళ్ళు.